Hi hello, welcome to GRTV. Neradigonda ginning మిల్లులో సోయాబీన్ మరియు మొక్కజొన్న పంట కొనుగోలు కేంద్రాలను పరిశీలించిన బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్, ఆయనతో పాటు బోధ్ ఎమ్మెల్యే అనిల్ జాదవ్ ఉన్నారు. రైతులు ఎవరు కూడా అధైర్యపడకండి, అండగా మీకు కేసీఆర్ ఉన్నారు, అలాగే brs party ఎల్లవేళ అండగా ఉంటుందని అన్నారు కేటీఆర్. నేరడిగొండలో రైతులకు ధైర్యం చెప్పిన కేటీఆర్, మళ్లీ మనమే అధికారంలోకి వస్తాం, రైతుల సమస్యలు పరిష్కారం చేస్తామని అన్నారు కేటీఆర్. కేసీఆర్ గారి హయాంలో రైతులకు ఎటువంటి కష్టం లేకుండా చూశాం, ఊరూరా కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసి ప్రతి ధాన్యం గింజ కొనుగోలు అని అన్నారు కేటీఆర్.
13 కొందరు కదా.
లాస్ట్ ఇయర్ 12 సార్.
ఏందన్నా ఓన్లీ 7 పెట్టిరు కదా.
క్వింటాలకి పరిమితి 7.
ఇంకోటి మీకు తెలుసా ఇప్పుడు ఏమైందో అసలు? కేంద్ర ప్రభుత్వం ఏం చేసింది, ఇప్పుడు పత్తి మన దగ్గర ఎక్కువ కొనకుండా బయటికి వెళ్ళి తెప్పిస్తుంది, బయట దేశాలకు వెళ్ళి తెప్పిస్తాను.
బయట దేశాలలో.
మీకు ఐడియా ఉందా? తెలియాలి, మీరు తెలుసుకోవాలి. నేను అందుకే ఇవాళ చెప్తానికే వచ్చిన, ఆదిలాబాద్ కూడా పోతున్నా, పోయి ఆడ కూడా కలుస్తా. మీ సోయాది పత్తిది ఇప్పించేదాకా ప్రభుత్వాన్ని లొల్లి పెట్టైనా సరే, గడబడి చేసైనా సరే, రోడ్లు ఎక్కైనా సరే, ధర్నాలు చేసైనా ఇప్పించే బాధ్యత మాది. కేసీఆర్ సార్, ఇగో ప్రశాంత్ రెడ్డి సార్ తెలుసు కదా, బాల్కొండ ఎమ్మెల్యే సాబు, మాజీ మంత్రి అనిల్ అన్న, ఇగో కోరుట్ల ఎమ్మెల్యే, తర్వాత అందరిని పంపించిండు మమ్మల్ని.
అవును సార్.
వాడు జోగురామన్న కూడా ఆడున్నాడు. అందరం కలిసి మీకు ఆదిలాబాద్ రైతులకు ధైర్యం చెప్తానికి వచ్చినాం. ఇవాళ ధైర్యంగా ఉండుర్రి, ఏం కాదు, మళ్ళీ కేసీఆర్ సార్ని తెచ్చుకుందాం, మంచి మంచి చేసుకుందాం, మళ్ళీ రైతు బంధు గీతు బంధు అని జోరుగా చేసుకుందాం, బ్రహ్మాండంగా నడుపుకుందాం. కొద్దిగా అప్పటిదాకా ధైర్యంగా ఉండుర్రి. ఈ విషయంలో కూడా కొట్లాడతాం, మళ్ళీ మళ్ళీ
మళ్ళీ ఆపుతున్నారు సార్ అది.
అందుకే సిసిఐ వాళ్ళని కూడా ఇప్పుడు కలుస్తాం ఆదిలాబాద్. ఇక మేము గడబడి చేయించి వాళ్ళకి కొనిపించే బాధ్యత మాది. మా తన్నాట మేము తన్నాడతాం, మీరు గట్టిగా ఉంటారు, ధైర్యంగా ఉంటారు. కానీ ఆదిలాబాద్ పోయేస్తాం.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి GRTV.